Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను అమ్మాయి అయితే సరదాగా కూరలు అయితే కొనుక్కోవడానికి అయితే వచ్చామన్నమాట అండి. మేము ఎక్కడికి వచ్చాము అని అంటారా? రాజమండ్రిలో కోరుకొండ రోడ్డు వెళ్లే దారిలో డీమార్ట్ దగ్గరలో ఉన్న కూరగాయల మార్కెట్కి అయితే వచ్చామన్నమాట అండి. మా అమ్మాయిని అయితే స్కూల్కి పంపించేశానండి. సో ఇంకా మా అబ్బాయిని అయితే తీసుకొచ్చామన్నమాట. వీడొక్కడి చాలన్నమాట మార్కెట్ అంతా కూడా తిరిగి అల్లరి అల్లరి చేయడానికి. అండ్ ఈ వర్షాకాలం కదండి, ఎప్పుడు మనం తెరపుగా ఉంటే అప్పుడే పనులన్నీ చేసేసుకోవాలి. సో అందుకని కొంచెం ఇక్కడ వర్షం అది లేదు కదా అని చెప్పి ఇప్పుడైతే బయటకు వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి నా అమ్మ అయితే పర్చేస్ చేయడం స్టార్ట్ చేసింది వంకాయలతో. సో ఈరోజు వ్లాగ్ అంతా కూడా సో వెజిటబుల్ మార్కెట్ పెడదామని చెప్పేసి కూరగాయల మార్కెట్కి అయితే వచ్చామన్నమాట అండి. కూరగాయలు తినడం వల్ల 10 ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. సోయా మరియు కాలీఫ్లవర్లు బరువు తగ్గడానికి ప్రభావవంతంగా ఉంటాయండి. బంగాళదుంపలు మరియు మొక్కజొన్న బరువు పెరగడంతో ముడిపడి ఉంటాయన్నమాట. మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. పొటాషియం పుష్కలంగా ఉండే కూరగాయలు మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడకుండా నిరోధిస్తాయి. కూరగాయలు తగినంత డైటరీ ఫైబర్ను అందించడం ద్వారా మీ మొత్తం జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంటాయి. ఇది జీర్ణ వ్యవస్థ ద్వారా ఆహారాన్ని పంపించడంలో సహాయపడే ఒక రకమైన అజీర్ణం కార్బోహైడ్రేట్. పళ్ళు, కూరగాయలు ఎక్కువగా తినేవారిలో బరువు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అధ్యయనాలు కూడా చెబుతున్నాయి. పొటాషియం పుష్కలంగా ఉండే కూరగాయలు మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడకుండా నిరోధిస్తాయి. అయితే కిడ్నీలో రాళ్లు ఉన్నవారు ఆక్సలేట్ అధికంగా ఉండే ఆహార పదార్థాల వినియోగాన్ని పరిమితం చేయాలి. దుంపలు మరియు బచ్చలి కూర వంటి పొటాషియం అధికంగా ఉండే కూరగాయలు అధిక సోడియం యొక్క నష్టాన్ని, రక్తపోటును సమర్థవంతంగా తగ్గిస్తుంది. తులసి, మొక్కజొన్న వంటి కూరగాయలలో కనిపించే 2 కెరోటినాయిడ్లు లుటిన్ మరియు జియాక్సంతిన్ బచ్చలి కూర, ఎర్ర మిరియాలు మరియు బ్రోకలీ వయస్సు సంబంధిత మచ్చల క్షీణత AMD అంటారండి, ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. దాదాపు అన్ని కూరగాయలు క్యాన్సర్తో నిండి ఉన్నాయి. కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదాన్ని తగ్గించే యాంటీ ఆక్సిడెంట్లతో పోరాడడం ఈ కూరగాయలలో బ్రసెల్స్ మొలకలు మరియు కాలీఫ్లవర్ వంటి క్రూసిఫరస్ కూరగాయలు ఉంటాయి. కూరగాయలంటే చాలామందికి వాటి రుచి మరియు ఆకృతి కారణంగా కూరగాయలు తినడం ఒక పని అయినప్పటికీ తగినంత పోషకాలు మరియు ఫైబర్ పొందడానికి మీరు మీ రోజువారీ ఆహారంలో కూరగాయలను చేర్చుకోవాలి. ఆరోగ్యకరమైన తినే విధానాలలో భాగంగా కూరగాయలను చేర్చడం వలన కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించవచ్చు. వాటిలో గుండె వ్యాధి, డయాబెటిస్, స్ట్రోక్, క్యాన్సర్లు ఇలాంటివన్నీ తగ్గించుకోవడంలో సహాయపడతాయి. ప్రతిరోజు కూరగాయలు తినడం ఆరోగ్యానికి అవసరం. ఇందులో ఎన్నో పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి మన శరీరంలో అంతర్గత విధులను నిర్వహించడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి తోడ్పడతాయి. దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడతాయి.
ఇందులో ఫైబర్ అధికంగా, క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. దీని అర్థం మీరు బరువు పెరగడం గురించి చింతించకుండా మీకు కావలసినంత తినవచ్చు. కానీ అన్ని రకాల కూరగాయల్లో ఒకే రకమైన పోషకాలు ఉండవు. కొన్ని మిగతా వాటికన్నా ఎక్కువ పోషకమైనవి. వాటిని మీ డైట్లో చేర్చడం వల్ల మీకు అదనపు ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయి. ఈ 5 రకాల కూరగాయలు మనిషికి చాలా అవసరం. అవేంటంటే, మొదటిది పాలకూర. ఆరోగ్యకరమైన ఆహార విషయంలో పాలకూర అగ్రస్థానంలో ఉంటుంది. Protein, iron, magnesium, potassium, folate, calcium వంటి పోషకాలతో కూడిన సూపర్ ఫుడ్స్లో ఇదొకటి. వీటి ఆకులు విటమిన్ ఏ అద్భుతమైన మూలం. ఇది మాక్యులర్ క్షీణత, దృష్టి కోల్పోయే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కేవలం 30 గ్రాముల ముడిబచ్చలి కూర మీ రోజువారీ విటమిన్ ఏ అవసరంలో 56% అందిస్తుంది. పాలకూరను క్రమం తప్పకుండా తినడం వల్ల క్యాన్సర్, టైప్ 2 డయాబెటీస్, ఆస్తమా, రక్తపోటు ప్రమాదాన్ని తగ్గించి జీర్ణ వ్యవస్థ క్రమబద్ధతను ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ రెండవది క్యారెట్. క్యారెట్లో బీటా కెరోటిన్ యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల అనేక రకాల క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఒక అధ్యయనం ప్రకారం క్యారెట్లు తినడం వల్ల ప్రోస్టేట్ క్యాన్సర్ ప్రమాదాన్ని 5% వరకు తగ్గిస్తుంది. అదనంగా ఇది రక్తపోటును తగ్గిస్తుంది, కంటి ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది. విటమిన్లు ఏ, సి, కే, పొటాషియం ప్రయోజనాలతో సమృద్ధిగా ఉన్న క్యారెట్లను అనేక విధాలుగా ఆహారంలో చేర్చవచ్చు. క్యారెట్ రసం తీసుకోండి, మీ సలాడ్కు జోడించండి, వేడి క్యారెట్ సూప్ ప్రయత్నించండి. ఇలా రకరకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మూడోది వెల్లుల్లి. వెల్లుల్లి ఒక సూపర్ ఫుడ్. దీన్ని ఔషధాల తయారీలో కూడా వాడతారు. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో, గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహించడంలో, రక్తంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. వెల్లుల్లిలో manganese, vitamin B6, vitamin C, selenium పుష్కలంగా ఉంటాయి. ఇది కాకుండా ఇందులో పెద్ద మొత్తంలో కాల్షియం, రాగి, పొటాషియం, భాస్వరం, ఐరన్, విటమిన్ B1 కూడా ఉంటాయి. అయితే మీరు వెల్లుల్లిని ఎక్కువగా తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నోటి దుర్వాసన, యాసిడ్ రిఫ్లక్స్, జీర్ణ సమస్యలు, రక్తస్రావం వంటి కొన్ని దుష్ప్రభావాల ప్రమాదం కూడా ఉంటుంది. నాలుగవది బఠానీ. పచ్చి బఠానీలో ఆరోగ్యకరమైన కూరగాయల్లో ఒకటి. ఇందులో కార్బోహైడ్రేట్లు, పిండి పదార్థాలు ఉండవు. ఇవి పోషకాలతో నిండి ఉంటాయి. కేవలం ఒక మీడియం కప్పు వండిన బఠానీలు మీకు 9 గ్రాముల ప్రోటీన్, విటమిన్లు A, C, K, riboflavin, thiamine, niacin, folate వంటి ఇతర పోషకాలను అందిస్తుంది. అధిక మొత్తంలో పీచు కారణంగా బఠానీలు మలబద్ధకం ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. అవి మీ హృదయాన్ని కూడా కాపాడతాయి మరియు టైప్ 2 డయాబెటీస్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఐదవది చిలకడదుంప. చిలకడదుంప బంగాళదుంపలకు అద్భుతమైన ప్రత్యామ్నాయాలు. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతాయి. ఇది రుచికరమైనది, అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది.
మీడియం చిలకడ దుంప మీకు పెద్ద మొత్తంలో protein, vitamin C, vitamin B6, potassium, manganese అందిస్తుంది. ఇది మాత్రమే కాదు, చిలకడ దుంపలో విటమిన్ ఏ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది రొమ్ము, ఊపిరితిత్తుల క్యాన్సర్తో సహా అనేక రకాల క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. సో చూసారు కదండి, ఈ ఐదు కూడా కంపల్సరీ రోజు వాడితే మనకు చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఆ ఐదు ఏంటో ఒకసారి చెప్పేస్తాను. పాలకూర, క్యారెట్, వెల్లుల్లి, బఠానీ, చిలకడ దుంప. ఇవన్నీ కంపల్సరీ వాడితే మనకు చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయండి. మేమేమో ఈ కూరగాయలు ఇవన్నీ కొంటూ ఉంటే మా వాడు చూసారా, దేవుడికి దండం పెట్టేసుకుంటూ దేవుడికి పువ్వు పెడుతూ భజనలు కూడా చేసేస్తున్నాడు అనమాట అక్కడ. సో ఈ లోపల ఇక్కడ మేము చూసామండి, ఇక్కడైతే కొత్తగా ఓపెనింగ్ చేశారనమాట షాపు. సో చూస్తున్నారు కదా, బియ్యం షాప్ ఒకటి, అలాగే సరుకుల షాప్ అండి. రెండు ఆర్చులు ఉన్నాయి కదండి, ఒకటేమో బియ్యం షాప్ అనమాట, ఇంకోటేమో సరుకుల షాపు. కొత్తగా ఓపెన్ చేశారనమాట ఇక్కడ. సో ఆ రోజు ఏంటంటే మా వాడికి బెలూన్స్ కూడా ఇచ్చారు. వాడైతే ఆడుకుంటున్నాడు చిన్నపిల్లాడని. మా పిల్లాడికే కాదండి, ఇంకా చాలామంది పిల్లలకు కూడా బెలూన్స్ అవి ఇచ్చారనమాట, కొత్త షాప్ ఓపెనింగ్ అని సరదాగా. సో ఈ బెలూన్స్ డెకరేషన్ అదంతా కూడా దానికే అనమాట అండి. ఇందాకైతే ఎమ్మెల్యే వాళ్ళు ఓపెన్ చేయడానికి కూడా వచ్చారనమాట ఎవరో. సో అప్పుడైతే చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఇప్పుడైతే ఖాళీ అయిందనమాట. సో సరదాగా మీకైతే చూపిస్తున్నాను. సో ఇదండి, మేమేమో ఇలాగ ఇవన్నీ కూడా పర్చేస్ చేస్తూ ఉంటే మా వాడేమో మొత్తం కూరగాయల మార్కెట్ అంతా కూడా చుట్టబెట్టేస్తున్నాడు అనమాట ఓ పక్క నుంచి. రెండు రకాల కూరగాయలు కలవండి. ఇవి రెండు రకాలు పిండి స్టార్చీ వెజిటబుల్స్ మరియు పిండి కాని నాన్ స్టార్చీ వెజిటబుల్స్. మీరు ఈ రెండింటిని మీ ఆహారంలో చేర్చవచ్చు. అయినప్పటికీ పిండి రహిత రకాలను మాత్రమే ఎక్కువ పరిమాణంలో తీసుకోవచ్చు. పిండి కూరగాయలు స్టార్చీ వెజిటబుల్స్, వాటికి ఎక్కువ చక్కెర ఉంటుంది కాబట్టి తక్కువ పరిమాణంలో వాడాలి. ఉదాహరణకి బఠానీలు, అరటి, స్క్వాష్, బంగాళదుంపలు అలాంటివి అనమాట. అదే పిండి కాని కూరగాయలు అంటే నాన్ స్టార్చీ వెజిటబుల్స్, వీటిలో కాలీఫ్లవర్, ఆస్పరాగస్, ఆర్టిచోకెస్, దుంపలు, క్యారెట్లు, బ్రోకలీ, ఉల్లిపాయలు, దోసకాయ, లీక్స్, వంకాయ, టమాటా, మిరియాలు, పుట్టగొడుగులు, బచ్చలి కూర, సలాడ్, ఆకుకూరలు మరియు గుమ్మడికాయ ఉన్నాయన్నమాట. మీరు తక్కువ క్యాలరీలు మరియు అధిక పోషక విలువలు కలిగిన కూరగాయలను తీసుకోండి. ఇవి క్యారెట్లు, ముల్లంగి, సెలేరీ, దోసకాయలు, తాజా ఆకుపచ్చ బీన్స్, క్యాబేజీ, కాలీఫ్లవర్, పాలకూర, చెర్రీ టమాటాలు మరియు పుట్టగొడుగులు. చక్కటి ఆరోగ్యం కావాలి అంటే ఎక్కువగా ఆకుకూరలు తీసుకోవడం మంచిది. ప్రతి వైద్యులు చెప్పే మాట ఇది కూడా. ఎందుకంటే ప్రకృతి మనకిచ్చిన వరం ఆకుకూరలు. వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో ఆరోగ్యపరంగా చేసే అద్భుతాలు చాలా ఉన్నాయి. రోజు ఏదో రకంగా ఆకుకూరలను తీసుకుంటే ఎన్నో లాభాలున్నాయి. కూరగాయల షాపింగ్ అది అయిపోయిన తర్వాత ఆయన నేను సరదాగా బయటకు వచ్చామండి. వస్తే ఇక్కడ ఏంటంటే నందం గనరాజు జంక్షన్ దగ్గర ఇలా అందంగా పెట్టారనమాట అండి బొమ్మలు పార్క్ వ్యూతో. సో బాగుంటుందని సరదాగా మీకైతే వీడియో తీసి చూపిస్తున్నాను. అండ్ అలాగే ఏంటంటే ఈ పోజ్ అదే మేము పెడితే ఎలా ఉంటుందని చెప్పేసి అలా చిన్నగా ట్రై చేసాము. అది కూడా ఎలా ఉందో చెప్పండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఏంటంటే అండి, సడన్గా ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా, ఈ పురుగులు అది వచ్చేసాయి అనమాట అండి. ఓదాని తర్వాత ఒకటి అన్నీ అలా వచ్చేసాయి. ఇదిగోండి, దగ్గర తుడిస్తే ఈ విధంగా ఉన్నాయన్నమాట. అలా చూడగానే మా అమ్మాయి చూసి, ఏంటమ్మా ఇన్ని వచ్చేసాయి పురుగులు అని చెప్పేసి అనగానే షాకింగ్గా బయటకు వచ్చి చూసాను అనమాట అండి. అయ్యో బాబాయ్, నిజంగా ఒళ్ళు జలదరించేసింది అనమాట ఒక్కసారిగా ఏంటిదని. యాక్చువల్గా మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ఏంటంటే అండి, మనం వంటకి కూరలు అవన్నీ వాడుకుంటాం కదండి, కూరలు కానీ ఫ్రూట్స్ కానీ అవన్నీ కూడా వాటికి సంబంధించిన చెత్త పడేస్తాం కదండి. ఆ చెత్తతో ఇక్కడ మేము ఏంటంటే మా హస్బెండ్ ఎరువు తయారు చేద్దామని చెప్పి అంతా ఒక దాంట్లో వేయమన్నారనమాట. సో అందుకని మేము ఏంటంటే ఈ రెండు డస్ట్బిన్స్లోనే ఏం చేసామంటే ఆ వంటకి సంబంధించిన అంటే మనకి అక్కర్లేనిది ఉల్లిపాయల తొక్కలు కానీ లేదా అరటిపండు తొక్కలు కానీ ఇలా ఇదంతా కూడా ఒక డస్ట్బిన్లో వేసాను అనమాట అండి. సో అదేంటంటే అందులోనే దాంట్లోనే అది కుళ్ళిపోయి కుళ్ళిపోయి మినపప్పు తీసేస్తాం కదండి అది కానీ, సో అలా అన్ని రకాలైనవి కూడా ఇందులో వేసాం అనమాట. కూరగాయలు, పళ్ళకి, అలాగే ఇలాగ పప్పులకి ఏదైనా సంబంధించినవన్నీ కూడా ఇందులో వేసాం అనమాట అండి. సో ఏంటంటే అందులోనే కుళ్ళిపోయి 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 అందులో ఒక ఈ టైప్ ఆఫ్ పురుగులు పుడతాయన్నమాట అండి. దాంతోనే ఆ ఎరువు అనేది తయారవుతుందట. సో ఈ పురుగులన్నీ కూడా అందులోనే పుట్టినవండి. కాకపోతే ఏంటంటే ఇవి ఎలా బయటకు వచ్చాయి అంటారా, మా వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి బాల్తో అనుకోకుండా దాన్ని కొట్టడం వల్ల అది కింద పడింది అనమాట అండి. కింద పడిన వెంటనే వాడికి తెలియదు కదండి, సో వాడు మామూలుగా వచ్చేసాడనమాట. సో తర్వాత మా అమ్మాయి బయటకు వచ్చి చూస్తే ఇంటి నిండా ఇవన్నీ వచ్చేసాయి అనమాట. అయ్యా బాబోయ్, ఒక్కసారిగా నిజంగా భలే అనిపించింది అనమాట. సో ఏంటంటే అండి, మళ్ళీ మా వారు ఏం చేశారంటే అసలు ఇదంతా కూడా ఈ పురుగులన్నీ తీసేసి అందులో ఉంటేనే ఇదంతా కూడా ఎరువు అనేది తయారవుతుందని చెప్పి అందులో వేసేసారనమాట అండి. సో అయ్య బాబోయ్, ఇలా ఉంటే వీటికి ఇంకా దారి తెలిసిపోయి కదండి. సో అందుకని అది క్లోజ్డ్ కాకపోవడం వల్ల బయటకు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. సో అందుకని ఇలా కాదని చెప్పి వేరే ఒక డబ్బా అయితే తీసుకుని అందులో వేసేసామండి. సో ఇందులో వాటర్ కూడా ఉందన్నమాట అండి. సో ఆ వాటర్ కూడా ఏంటంటే అందులో వేసేస్తేనే దానికి పోషక విలువలు అన్నీ పెరుగుతాయని చెప్పేసి అన్నారనమాట. సో మొత్తానికి ఏంటంటే ఇదంతా కూడా అందులోనే మళ్ళీ వేసేసి పెద్ద డబ్బాలో అయితే మూత పెట్టేసి పైన ఇంకా మేడ మీద పెట్టేసాం అనమాట అండి. అసలు ఇంకా చూడలేకపోయాను అనమాట. ఇంకా అటువైపు వస్తే ఇవే వస్తాయన్నమాట. సో ఆయనకి ఇంట్రెస్ట్ ఇవన్నీ కూడా ఎరువు తయారు చేయడం అలా ఆయనకి అంతా ఇంట్రెస్ట్ అనమాట అండి. సో అందుకని ఇదంతా కూడా మేము స్టోర్ చేస్తున్నాం అనమాట. అంటే మందులతో వాడిన మొక్కలకి వేసే ఎరువు కన్నా సో ఇలాగ మన ఇంట్లో మనం తయారు చేసుకున్నదైతే బెస్ట్ అని ఆయన ఉద్దేశం అండి. సో ఏంటంటే ఇదంతా కూడా అందులోనే కుళ్ళిపోయి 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 అందులోనే ఒక అంటే తగ్గిపోతుందండి. మనం ఒక డస్ట్బిన్ ఒక బకెట్ అంతా కూడా మనం చేస్తే అది కొన్ని రోజులకి ఏంటంటే తగ్గిపోయి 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 హాఫ్ బకెట్ పావు బకెట్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా ఎరువు తయారవుతుంది అనమాట అండి. సో ఏంటంటే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అండ్ అలాగే ఏంటంటే అండి, ఇదిగోండి మా కొత్త ఫ్రిడ్జ్ వీడియో ఎవరైనా చూడకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్లో ఉంది, డెఫినెట్గా చూడండి. అండ్ అలాగే ఏంటంటే ఈ మధ్య బైక్ కూడా తీసుకున్నాము. సో ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, సో అది కూడా చూడండి.
సో thank you friends. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.